Yes, breaking news చూస్తున్నాం మనం. నేడు ఢిల్లీలో తెలుగు రాష్ట్రాల సీఎంలు భేటీ కానున్నారు. కేంద్ర జలశక్తి మంత్రి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశం ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఈ సమావేశం ప్రారంభం కానుంది. గోదావరి బనకచర్ల ఎజెండాగా ఈ సమావేశం ఉంటుందని సోమవారం కేంద్ర జలశక్తి కార్యదర్శి నుంచి లేఖ వచ్చింది. దీనిపై తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ ప్రాజెక్టును ఎజెండా నుంచి పక్కన పెట్టాలని కోరింది. సోమవారం రాత్రి తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు కేంద్ర జలశక్తి కార్యదర్శికి లేఖ రాశారు. అంతర్రాష్ట్ర జల సమస్యలను చర్చించడానికి సమావేశం ఏర్పాటు చేయడం మంచిదేనని పేర్కొన్నారు. గోదావరి బనకచర్లను ఈ సమయంలో ఎజెండాలో పెట్టడం మంచిది కాదని తెలిపారు. ఈ పథకం గురించి అనేక అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి ఇప్పటికే తమ అభిప్రాయాన్ని తెలిపిన విషయాన్ని గుర్తు చేశారు. బనకచర్ల ప్రాజెక్టును భాగస్వామ్య రాష్ట్రాలతో చర్చించకుండా చేపట్టడం ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగుకు వ్యతిరేకమన్నారు. పునర్విభజన చట్టం మేరకు కేంద్ర జల సంఘం, Godavari board, Krishna board, apex council అనుమతులు కావాలని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సమర్పించిన ఫ్రీ విజిబిలిటీ నివేదికలో కీలకమైన సమాచారం లేదని లేఖలో పేర్కొన్నారు. నీటి లభ్యత, సాంకేతికంగా సాధ్యాలపై వివరాలు లేవన్నారు. కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని నిపుణుల ముదింపు కమిటీ తిరస్కరించడంతో ఈ ప్రాజెక్టు పర్యావరణ అనుమతి రాలేదని గుర్తు చేశారు. ఇక పర్యావరణ ముదింపు కమిటీ, కేంద్ర జలసంఘం, పోలవరం ప్రాజెక్టు అథారిటీ ఇలా అన్ని సంస్థలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయని తెలంగాణ సీఎస్ లేఖలో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టానికి విరుద్ధంగా ఉన్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టును ముఖ్యమంత్రుల సమావేశ ఎజెండాలో చేర్చడానికి వీల్లేదని స్పష్టం చేశారు. అనుమతులిచ్చే రాజ్యాంగ సంస్థలను పట్టించుకోకుండా సమావేశంలో పెడతామంటే కేంద్ర ప్రభుత్వం సొంతంగా ఏర్పాటు చేసిన రెగ్యులేటరీ యంత్రాంగాన్ని తక్కువ చేసి చూడటమేనని పేర్కొన్నారు. భవిష్యత్తులో చట్టానికి భిన్నంగా చేయడానికి ఇది ఓ ఉదాహరణగా నిలిచిపోతుందని తెలిపారు. బనకచర్ల ప్రతిపాదనతో పోలవరం ప్రాజెక్టు నిర్వహణ స్వభావం మారడంతో పాటు తెలంగాణ హక్కులకు భంగం వాటిల్లుతుందని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. పోలవరం ప్రాజెక్టుతో ఒడిశా, ఛత్తీస్గఢ్లో ముంపు సమస్యలు ఇప్పటివరకు తేలలేదని పేర్కొంది. ఈ అంశం కోర్టులో ఉండగా పోలవరానికి అనుసంధానంగా మరో ప్రాజెక్టు ప్రతిపాదన తేవడం సరైంది కాదని స్పష్టం చేసింది. ఈ ప్రాజెక్టు గోదావరి జిల్లాలో తెలంగాణకు హక్కుగా రావాల్సిన నీటిపై ప్రభావం చూపుతుందని తెలిపింది. Polavaram Banakacherla project free visibility నివేదికను తిరస్కరించాలని కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ సీడబ్ల్యూసీని ఆదేశించాలని కోరింది.
ఆంధ్రప్రదేశ్ సమగ్ర ప్రాజెక్టు నివేదిక సమర్పించకుండా చూడాలని కోరింది. టెండర్ ప్రక్రియ సహా ఎలాంటి తదుపరి కార్యాచరణ లేకుండా ఆపాలని డిమాండ్ చేసింది. అన్ని అభ్యంతరాలు పూర్తిగా పరిష్కారమయ్యే వరకు ఈ ప్రాజెక్టుపై చర్చించడానికి వీల్లేదని లేఖలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి స్పష్టం చేశారు. ప్రాజెక్టులకు సంబంధించి పెండింగ్లో ఉన్న అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందం కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో జరిగే సమావేశంలో చర్చించనుంది. తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, నీటిపారుదల ముఖ్యమంత్రి కార్యాలయ ఉన్నతాధికారులు పాల్గొనున్నారు. కృష్ణా గోదావరి బేసిన్లో తెలంగాణకు సంబంధించి పెండింగ్లో ఉన్న అంశాలను చర్చించి పరిష్కరించాలని ఉత్తమ్ కేంద్ర జలశక్తి మంత్రికి లేఖ రాశారు. ఇందులో పాలమూరు రంగారెడ్డి, డిండి ఎత్తిపోతలకు నీటి కేటాయింపులు సహా అనేక అంశాలు ఉన్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి ఫోన్లో అందిస్తారు. స్వామి, నేడు ఢిల్లీలో తెలుగు రాష్ట్రాల సీఎంలు భేటీ కానున్నట్లుగా తెలుస్తుంది. అలాగే కేంద్ర జలశక్తి మంత్రి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సోని, ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ అధ్యక్షతన ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశానికి సంబంధించి ఇరు రాష్ట్రాల ఇరిగేషన్ శాఖ మంత్రులు, అదేవిధంగా కీలక అధికారులు కూడా పాల్గొంటారు. ప్రధానంగా మొత్తం ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో ప్రధాన ఎజెండాగా తీసుకొని చర్చించాలని చెప్పేసి కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ బనకచర్ల ప్రాజెక్టును కూడా చర్చకు పెట్టడంతో కూడా తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎలాంటి అనుమతులు అపెక్స్ కమిటీలో కావచ్చు, ఒకవైపు రాష్ట్ర పునర్విభజన చట్టానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు సంబంధించిన చర్చను తీసుకురావద్దని చెప్పేసి కూడా ఇప్పుడే కోరినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం దీన్ని చర్చకు పెడుతున్నారు లేదని కూడా చూడాలి. మరోవైపు ముఖ్యమంత్రి ఇప్పటికే ఢిల్లీ చేరుకున్నారు. ముఖ్యమంత్రి వెంటతో పాటు ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఒకవైపు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుతో పాటు ఇరిగేషన్ శాఖ అధికారులంతా కూడా ఢిల్లీకి చేరుకున్నారు. తెలంగాణకు సంబంధించినటువంటి హక్కుల విషయంలో ఎక్కడ రాజీ పడొద్దని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ చేయాలని చెప్పి భావిస్తున్నారో దీనికి సంబంధించిన విషయంలో వారు దాన్ని ఖచ్చితంగా పట్టుదలతో ఉన్న నేపథ్యంలో తెలంగాణ ప్రయోజనాలకు ఎక్కడ విఘాతం కలగకుండా తెలంగాణకు రావాల్సినటువంటి కృష్ణా గోదావరి బేసిన్ ఉన్నటువంటి కీలక ప్రాజెక్టుల్ని సాధించుకోవడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఇటు కృష్ణా బేసిన్ లో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కావచ్చు, మరోవైపు ఇటు డిండి ఎత్తిపోతలకు సంబంధించిన విషయంలో నీటి కేటాయింపులు చేయాలి. ఇప్పటికే కృష్ణా సంబంధించినటువంటి ట్రిబ్యునల్ టూకు సంబంధించిన విషయంలో తెలంగాణ వాదనలకు ఆంధ్రప్రదేశ్ అంగీకారం తెలపాలి. తెలంగాణకు సంబంధించినటువంటి ఆ పరివాహక ప్రాంతం సంబంధించి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సంబంధించి కృష్ణా గోదావరి నదులు దాదాపుగా అరవై శాతం పైగా తెలంగాణలో నది గోదావరి నది తెలంగాణలో అరవై శాతం పైగా ప్రవహిస్తుంది. ఇటు కృష్ణా నది కూడా అరవై శాతం పైగా ప్రకటిస్తుంది. దీనికి సంబంధించి ఆ వాటి నీటి కేటాయింపులకు సంబంధించి తెలంగాణకు సంబంధించి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా ఏపీకి ఒకవైపు తెలంగాణ అధికారులు ముఖ్యమంత్రి కేసీఆర్, ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించే అవకాశం ఉంది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గత అపెక్స్ కమిటీ సమావేశంలో తాత్కాలిక ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్ కు ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీటి కేటాయింపులు చేసుకున్నందుకు గాను దీనికి సంబంధించి ఇక పూర్తి స్థాయి ట్రిబ్యునల్ టూ లో వచ్చేటువంటి ఫైనల్ అలొకేషన్ వాటర్ సంబంధించి పైన ఇప్పుడు దృష్టి పెట్టారు. మరొక ఆరు నెలల్లో ఇది అలొకేషన్ అవుతుందని చెప్పేసి కూడా భావిస్తున్న తరుణంలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి, దీనికి తోడు ఇటు గోదావరి ప్రాజెక్టులకు సంబంధించిన విషయంలో కూడా ప్రాణహిత చేవెళ్ల విషయంలో ఒకవైపు కేంద్రం నుంచి ఎనభై టీఎంసీల నీటికి ఒక బ్యారేజీకి అక్కడ అనుమతి ఇవ్వాలి, మహారాష్ట్రను ఒప్పించాలి, ఏఐబిబి కింద ఏబిఐ కిందకి సంబంధించిన నిధుల కేటాయింపు చేయించాలి, ఇచ్చంపల్లి నుంచి రెండు వందల టీఎంసీల వరద జలాలను వినియోగించుకోవడం కోసం అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం కేంద్రాన్ని కోరబోతుంది. దీనికి సంబంధించి ఒకవైపు కేంద్రం కూడా గోదావరి కావేరి అనుసంధానంలో భాగంగా ఇచ్చంపల్లి నుంచి కనుక వాటర్ డ్రా చేసుకుంటే ఇరు రాష్ట్రాలకు లాభదాయకంగా ఉంటుందని చెప్పేసి నిపుణులు సూచిస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టింది. ఆంధ్రప్రదేశ్ కూడా ఒకవైపు ఈసారి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ సమావేశంలో కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ అధ్యక్షతన కూర్చోబోతున్నారు కాబట్టి పలు కీలక అంశాలు ఈ సమావేశంలో చర్చకు వచ్చి ఖచ్చితంగా అనేక పెండింగ్ అంశాలు కూడా ఈసారి ఫుల్ స్టాప్ పడతాయని చెప్పేసి కూడా అంతా భావిస్తున్నారు. రెండు రాష్ట్రాలు కూడా ఈగర్గా ఎదురు చూస్తున్నాయి. ఈ సమావేశంలో ఎలాంటి అంశం తెరపైకి వస్తుంది, ఏ ఏ విషయాలు చర్చకు వస్తాయి, వీటికి సంబంధించి ఏ విధంగా వీటిని పరిష్కారం సూచిస్తారని చెప్పేసి కూడా అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన విషయంలో ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ పూర్తిగా ఇవ్వలేదు. డిపిఆర్ సంబంధించి ఫైనల్ గా వస్తే దాన్ని కేంద్రం ఆమోదించవద్దని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం కోరుతుంది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ వడివడిగా ఈ విషయంలో అడుగులు వేస్తుంది. ఇప్పటికి ఇంకా పోలవరంకి వెళ్ళి వాటర్ డ్రా చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ చెప్తున్న కారణంగా పోలవరంలో ఉన్నటువంటి సమస్యలు ఇంకా పూర్తి కాలేదు. ఒకవైపు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, తెలంగాణ సంబంధించినటువంటి విషయంలో ఇంకా పోలవరం సమస్యలు పూర్తి కాకుండానే అక్కడి నుంచి మరొక పథకానికి సంబంధించి ఏ విధంగా కేంద్రం దీనికి అంగీకరిస్తుంది అనేది కూడా తెలంగాణ తన అభ్యంతరాలను అయితే వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే ఈ విషయంలో రాష్ట్ర సీఎస్ రామకృష్ణారావు కేంద్రానికి ఒక లేఖ అయితే రాత్రి రాయడం జరిగింది. మొత్తానికి ఈ రోజు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు కూర్చుంటే కనుక దీనికి సంబంధించి ఏదైనా ఒక పరిష్కారం లభిస్తుందని చెప్పేసి కూడా ఇరు రాష్ట్రాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ కీలకమైన మీటింగ్ సంబంధించిన విషయంలో ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ఇరిగేషన్ సమస్యలకు కొంత పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి కూడా భావిస్తూ ఉన్నారు. Soni.
Right, thanks for the information Swamy.